Nellore జిల్లాలో ఇంత బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ ఉందా?
అవును, నువ్వు విన్నది నిజమే. నెల్లూరు నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న penchalkona waterfall ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా టెంపుల్ అయితే దర్శించుకుని టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్న వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. మేమైతే వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. అలా అని నిరాశపడకుండా బయట ఉన్న టెంపుల్ నన్ను దర్శించుకుని అలా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే బయలుదేరేసాం. టెంపుల్ పక్కనే ఉన్న వాటర్ పార్క్ లాంటి ప్రదేశాలు ఉన్నాయి కదా, అక్కడ ఆ నీటిని చూస్తూ పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నీటిలో మునుగుతూ కేరింతలు పెడుతున్నారు. మేమైతే కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఆ రాళ్ల మధ్య వర్షంలో తడుచుకుంటూ ఒక అడ్వెంచరస్ ట్రెక్కింగ్ లాగా ముందుకు సాగుతున్నాం. ఇదిగో చూడండి, దూరంగా కనిపిస్తున్న ఆ వాటర్ ఫాల్ ఎంత అందంగా ఉందో. దగ్గరికి వెళ్తే ఇంకెలా ఉంటుందో అని ఆతృతతో మేమైతే పరుగులు తీస్తున్నాం. మాతో పాటు పిల్లలు కూడా పోటీపడి మరీ పరిగెడుతున్నారు. అన్నట్లు ఇక్కడికి ఎలా రావాలంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో రండి. అప్పుడైతేనే వాటర్ ఫాల్ని నిండుగా చూడగలం. మీరు కూడా తప్పనిసరిగా ప్లాన్ చేసుకోండి. ఫైనల్గా వానలో తడుస్తూ, నీటిలో మునుగుతూ, తేలుతూ కష్టపడి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. కానీ మేమైతే మరింత దగ్గరికి వెళ్ళలేకపోయాం ఫ్రెండ్స్. ఎందుకంటే పైనుంచి పడుతున్న ఆ వాటర్ని చూస్తుంటే భయమేస్తోంది. చూడండి ఎంత ఎత్తు నుంచి పడుతున్నాయో. అంత దూరాన ఉన్నా సరే ఆ తుంపర్ల మన మీద ఎగసి పడుతున్నాయి. అందుకే దూరం నుంచి ఎంజాయ్ చేశాం. సో చూశారు కదా ఈ బ్యూటిఫుల్ penchalkona waterfall ని. ఇంకెందుకు లేటు, మీరు కూడా తొందరగా వచ్చి విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.